మా దోస్తు చెప్తా వచ్చిన హర్ష నేనే చెప్పినా పెట్టమని.
వీడియో ఎందుకు పెట్టి ఏం కొత్తగా నేర్చుకోరు మీరు, కొత్త వీడియోలు పెట్టి మాట్లాడటము.
కొత్త వీడియో
నాకు ఫోన్ చేసిర్రు, ఫోన్ కలవలే. ఎన్ని రోజులు పోయినా నేను ఏమన్నా 50 రోజులు పోయినా, 100 రోజులు పోయినా,
పోలే నువ్వు 2 రోజులు కనిపించాలి అంతే.
మళ్ళా దానికి ఎందుకు కొంత నేనేదో పెద్ద నేను పోరన్నా మిస్ అయిపోనీకి. వీడియో పెట్టిర్రు హర్ష MISSING అని చెప్పి. ఇప్పుడు చూసేటోళ్ళు ఏమనుకుంటారు, ఇటేదో తప్పు చేసిండు, ఉరికిపోయిండు. అసలు నాకు KUSHIకి ఏముంది చెప్పు. నేను ఏ రోజైనా నోరు తెరిచి లవ్ అని తీసిందా? నేను ఏ రోజైనా ఏదైనా ఫ్యూచర్ కమిట్మెంట్ నిన్ను అది చేసుకుంటా ఇది చేసుకుంటా పెళ్లి చేసుకుంటా అని మాట్లాడినా? చూడు, నేను చచ్చిపోతా, నేను మా అమ్మ వాళ్ళ అమ్మకి చెప్తా, ఏం చెప్తుంది, ఏముందని చెప్తుంది మా మమ్మీకి, ఏముందని చెప్తావు నువ్వు?
నేను అడిగినా
ఈ వీడియో చూడు KUSHI, ఏముందని చెప్తావు నువ్వు? నేను ఏ తప్పు చేసి MISSING గిస్సింగ్ అని పెట్టి ఇదంతా ఫాల్స్, నేను ఏడికి పోలే, నేను ఇప్పుడే వచ్చిన దిగిన, నేను బండి కోసమే వెయిట్ చేస్తున్నా, నేను సీదా ఆఫీస్ దగ్గర పోతా, మా నాన్నతోనే మాట్లాడతా.
వచ్చింది అంతే.
ఇదేంది దాంట్లో నేను ఒక్కనే ఉన్నానా, నేను ఒక్కరిని అమ్మాయిలతో తిరుగుతున్నా లేదు, నేను గంగు కట్టప్ప ఇంకా వాళ్ళ అమ్మాయిలతో వచ్చిన ఫ్రెండ్ వాళ్ళు అందరూ ఉన్నాం.
అదా అవును అవును.
ఒక అమ్మాయిని ఏమన్నా ఆడ హగ్ చేసుకొని చూసినానా, లేకపోతే ఆడ నించున్నానా, ముద్దులు పెడుతున్నానా, ఏం చేసినా? ఈ లవ్లు ఈ రిలేషన్లు ఇప్పుడు నేను ఎందుకు వద్దన్నా, ఇవన్నీ లొల్లిలు ఉంటాయి, ఈ పొజెసివ్నెస్లు ఉంటాయి, ఇవన్నీ వద్దు, ఫ్యూచర్ ఉంది. ఇప్పుడు నాకు ఫ్యూచర్ ఉంది, ఆమెకి ఫ్యూచర్ ఉంది. అలా నేను ఏం చేయాలన్నా
ఆమె మరీ ఎంత
చెప్తున్నా, ఇది మీరు అంతా చూస్తారో లేదో నాకైతే తెలియదు, నేను ఎప్పుడు మంచిగా చెప్తా కరెక్ట్. ఆమె కొంచెం ఏంటంటే దీంట్లో కొంచెం మెచ్యూరిటీ లేకపోతే నేను దాంట్లో ఇంకో ఇప్పుడు ప్రజెంట్ ఎవరైనా అమ్మాయి వచ్చి ఇట్లా వెనకాల వెనకాల పడితే ఎవడైనా ఛాన్స్ తీసుకుంటాడు లవ్ అని అదని ఇదని. నేను ఇంకా చెప్తున్నా ఇవి ఇప్పుడు కాదు, ఫస్ట్ నువ్వు చదువుకో, నేను కూడా చదువుకుంటున్నా, ఫ్యూచర్ సెట్ అయినా చేద్దామని చెప్తున్నా. కానీ ఆమె ఇంకొంచెం ఎక్కువ ప్రేమ ఉంటుంది అందరికీ, కానీ టూ మచ్ అయిపోయింది ఆమె. ఇప్పుడు లవ్ గివ్ ఇవన్నీ తిరిగితే లైఫ్ ఖరాబ్ అవుతుంది కదా అన్న. ఎందుకు కలిసి ఉండలేము అన్న, లవ్ ఉంటేనే ఉండాలా కలిసి. ఇప్పుడు చూస్తుంది వీడియో, ఇప్పుడు నువ్వు చూస్తున్నావు కదా KUSHI, నేను ఒక మాట ఏం చెప్తున్నా తెలుసా, నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు కొంచెం ఆలోచించి చెయ్యి.
రేపు పుచ్చుకుని ఏమైనా చేసుకుంటే
ఏదో కోపం వచ్చేసింది నేను వేరే వాళ్ళతో కనిపిస్తున్నా, ఇవి చేసుడు కాదు, ఇది కరెక్ట్ కాదు.
కానీ ఇంత అనుమానం ఉండొద్దు భయ్, ఏదో ఒకటి క్లియర్ చేసుకో. ఏమంటే రేపు పొద్దున అయితే నీ మీదకే వస్తుంది, నీకు అర్థమైతలేదు.
నేను ఇది ఇట్లనే పెడుతున్నా, మీరు చూస్తారు. ఎందుకంటే ఆ వీడియో కూడా ఒక 2 లక్షల మంది చూసిర్రు, ఇది చూడకపోతే అయిపోయారు వాళ్ళు అదే నమ్ముతారు, వీడు సతాయిస్తుండు, ఇది అదే చేస్తున్నాను. ఇది కూడా కొంచెం చూసుర్రి, కొంచెం మీ నోటీస్లో పెట్టుకోరి.
సరే ఎటు పోతున్నారా?
ఏం తమాషా, ఏమైంది, ఎటు పోతున్నావు?
ఏమైంది? ఎవరు పిలిచారు మిమ్మల్ని?
నేనే వచ్చిన, మా దోస్తు చెప్తా వచ్చిన, హర్ష నేనే చెప్పినా పెట్టమని.
వీడియో ఎందుకు పెట్టి ఏం కొత్తగా నేర్చుకోరు మీరు? కొత్త వీడియోలు పెట్టి మాట్లాడటము.
కొత్త వీడియో కాదు, నువ్వు ఎటు పోతున్నావు రా, నేను అందుకే వచ్చిన.
మళ్ళా ఏం కొనేసుకుందా KUSHI మిమ్మల్ని?
ఏ KUSHI, నేను చెప్పినా మమ్మల్ని ఎందుకు ఉంటుందిరా KUSHI,
మళ్ళా మీరేంది మీరు ఏం ఆమె కింద ఏమైనా వర్క్ చేస్తుర్రా? ఆమె ఫోన్ చేసి ఏడున్నారు ఏంది అనగానే మీరు పోయి బతిలు మాడు, ఆమెను మొత్తం తిప్పుడు ఏంది తమాషా?
వర్క్ చేసుడు కాదు. నేను చచ్చిపోతా అంటే నేను అన్నా ఆగు చెప్ ఉండని వీడియో నీ దగ్గర వీడియోలు పెట్టుడు కాదు,
ఇప్పుడు అది ఎందుకు పెట్టినావు అని అడిగినా. అది ఎందుకు పెట్టినావు నువ్వు? నువ్వు నా దగ్గర కూడా వీడియోలు పెట్టే అంత అది అయిపోయింది కదా నీకు. పెట్టినావు అని అడిగిన అది చెప్పు ఫస్ట్.
అదే వీడియో అయితేనే కరెక్ట్ మాట్లాడతావు నువ్వైనా నేనైనా అని.
ఏం మాట్లాడేది ఏం?
అవును
మీరు నాకు ఫోన్ చేసిర్రు, ఫోన్ కలవలే. ఎన్ని రోజులు పోయినా నేనేమన్నా 50 రోజులు పోయినా, 100 రోజులు పోయినా?
పోలే నువ్వు రెండు రోజులు అనిపించాలి అంతే.
మళ్ళా దానికి ఎందుకు కొంత నేనేదో పెద్ద నేను పోరన్నా మిస్ అయిపోనీకి?
మిస్ అయినా కాదు, మేము ఫోన్లు చేసినాం, ఫోన్ కలుస్తాలని చెప్పేసి అన్నాం.
ఇప్పుడు నేను లేకపోతే నా దాంట్లో వీడియోలు కూడా పెట్టేసి కూడా అయిపోయింది మీకు, అంత అదైపోయింది కదా మీకు.
మేమెందుకు పెట్టినాం చెప్పు.
మళ్ళా ఆమెను మీరు బతిలు మాడుకుంటా మీరు తిరుగుడేంది ఆమె వెనకాల?
ఆమెనే పెట్టేసింది వీడియో.
మీరు ఎందుకు తిరుగుతారు?
ఆ రోజు ఫోన్ చేసి చచ్చిపోతా చచ్చిపోతా అనగా నేను దనదన
చచ్చిపోతా అన్నాక నేను పోయినా ఫస్ట్,
ఇప్పుడు నేను కూడా చచ్చిపోతున్నాను, ట్రాక్ మీద పడి
వెళ్ళిపోయినాము.
నువ్వెందుకు చచ్చిపోతావురా,
చచ్చిపోతున్నా, ఏం చేయాలి ఇప్పుడు? ఏంది మీరు ఎందుకు వచ్చారు వీడికి?
ఎందుకని నువ్వు ఎటు పోతున్నావు?
సరే అన్న ఒకసారి అయితే బ్యాగ్ అయితే చూసాం. అరే బ్యాగ్ ఏ ఒట్టి చూస్తా మంచిగా ఉంది
ఏముంది బ్యాగ్ ఎందుకు? ఇదంతా తమాషాలు చేయకురి, సీదా వీడియో బంద్ చేసుకోరు. నేను లేనప్పుడు నా దాంట్లో ఎట్లా పెడతారు వీడియో మీరు?
వీడియో ఆమెనే పెట్టింది వీడియో, ఆమెనే ఫస్ట్ ఆమెనే స్టార్ట్ చేస్తుంది వీడియో.
ఆమె ఎట్లా పెడుతుంది, ఆమె ఎట్లా పెడుతుంది అని అడిగినా నేను.
అప్పుడు మేము లేనే లేము.
అన్న. నాకు అసలు తెలియదు కూడా తెలియదు అన్న. నాకు ఫోన్ చేసి హలో నేను KUSHIని మాట్లాడుతున్నా అనగానే నేను దనదన ఉరుకుంటూ వస్తున్నా నేను.
నువ్వు అదే ఒక వీడియో పెట్టేసిర్రు, దాంట్లో హర్ష MISSING అనేసి చెప్పేసి పెట్టేసిర్రు. నా ఛానల్ ఎట్లా పెట్టిర్రు వీడియో చెప్పు. MISSING అని చెప్పి పెట్టిర్రు, MISSING అని చెప్పి పెట్టిర్రు.
KUSHI మేము పెట్టలే,
నేను ఏమన్నా పోరున్నా?
మేము పెట్టలేరా, మేము పెడితే నీకు చెప్పాం ఎప్పుడు KUSHI పెట్టింది అది
మళ్ళా చేసిందో ఆమె కెమెరా పెట్టినప్పుడు నువ్వు లేవా ముంగట?
ఫస్ట్. మేము మాకు ఫోన్ చేసి వచ్చింది,
ఇప్పుడు మీరే కదా వీడియోలో మాట్లాడింది, మరి కెమెరా పెట్టి తీస్తుంటే మరి కెమెరా ఎందుకు పెట్టినావు అని అడగనికి రాదా మీకు? మీరు ఏం నన్ను పిచ్చోని చేసేస్తారు, మీరు కూడా చేస్తారు నన్ను పిచ్చోని.
అడిగినాం, మేము అడిగినాం. అరే నిన్నెందుకు చేస్తాను మేము, ఆమె మమ్మల్ని అడిగింది డైరెక్ట్, నీకు
మళ్ళా
మేమెందుకు చేస్తాం అన్న
ఇప్పుడు
తెలియదా అని చెప్పేసి అని
నన్ను
కెమెరా వీడియో పెట్టిర్రు హర్ష MISSING అని చెప్పి. ఇప్పుడు చూసేటోళ్ళు ఏమనుకుంటారు, ఇటేదో తప్పు చేసిండు ఉరికిపోయిండు పోయిపోయి నా దాంట్లో పెట్టి దాన్ని ఏం తక్కువ మంది చూసిరా? ఒక 2 లక్షల మంది చూడలే.
చూసాను.
మళ్ళా నేను అందరికి ఏం ఆన్సర్ ఇవ్వాలో చెప్పు.
ఆమెను మేము అడుగుతూ
నువ్వు ఇవి పెట్టుకున్న కెమెరా ఇప్పుడు నేను ఇదే పెడుతున్నా, ఇది ఎడిటింగ్ లేదు ఏం లేదు, రాగా పెడతా. అసలు నాకు KUSHIకి ఏముంది చెప్పు, మీరు చెప్పురు, మీరు చూస్తున్నా చెప్పురు. నేను ఏ రోజైనా నోరు తెరిచి లవ్ అని తీసిందా?
ఏం లేదు
నేను ఏ రోజైనా ఏదైనా ఫ్యూచర్ కమిట్మెంట్ నిన్ను అది చేసుకుంటా ఇది చేసుకుంటా పెళ్లి చేసుకుంటా అని మాట్లాడినా?
అంటే చేస్తుంది.
అన్న ఆమె
సరే ఇంకో ఇష్టం ఉంది, ఇష్టం ఉంది చేసింది, ఇష్టం ఇష్టం లాగా ఉండాలి. నేను వాళ్ళ ఇంటికి పోయినా బతిల్ మా ఏదైనా మంచిగా ఉంటే ముందు చూద్దాం, నాకు ఈ రిలేషన్లు ఇవన్నీ సెట్ కావు అని ఏదో తప్పు చేసినా అని మాట్లాడతలేను. అన్న వీడియో పెట్టుకొని వచ్చిండు, వచ్చిండా?
వచ్చింది.
వచ్చి నేను ఏం చేస్తున్నాడా? నేను ఏమన్నా తప్పు చేసినానా? నేను ఒక అమ్మాయితో చేతులు పట్టుకొని తిరిగినా, అమ్మాయిలు ముద్దు పెడుతున్నానా, అమ్మాయిలను హగ్ చేసుకున్నానా, ఏం చేస్తున్నా అని తప్పు చేసినాను. ఏం చేస్తున్నానా? ఆమె నిన్ను అంటుంది చూడు, నేను చచ్చిపోతా, నేను మా అమ్మ వాళ్ళ అమ్మకి చెప్తా. ఏం చెప్తుంది? ఏముందని చెప్తుంది మా మమ్మీకి?
నేను అడిగినా
ఏముందని చెప్తావు నువ్వు? ఈ వీడియో చూడు KUSHI, ఏముందని చెప్తావు నువ్వు? ఏమని చెప్తావు మమ్మీకి? అవును తిరుగుతా, మా మమ్మీ అంటది అవునా దోస్తులతో తిరగనికి పోయినా అంటది. ఏమి ఆన్సర్ ఇస్తావు నువ్వు? ఎవరు అని మాట్లాడితే ఏం చేస్తావు?
సీరియస్ అయితే నేను అడిగినా డైరెక్ట్ ఆమెనే పెట్టింది.
మీరు నా దాంట్లో వీడియో ఎట్లా పెట్టిర్రు అన్నాను.
మేము అడిగినా
మీరు ఆమె వీడియో చేసేటప్పుడు మీరు ఏం చేసిర్రు?
అన్న మాకు చెప్పని చెప్పలే, నేను వీడియో పోస్ట్ చేస్తా అది చేస్తా అని ఆమె
నేను
నేను అందుకే నేను ఏమనుకుంటున్నా, ఇప్పుడు నేను ఉన్నాను ఎవరు చెప్పారు మీకు?
దన్మని పెట్టేసింది.
నిజం నిజం చెప్పు, ఎవరు మీ ఫ్రెండ్ ఎవరు?
నాకు నిజాలు నా ఫ్రెండ్ చెప్పిండు. నా ఫ్రెండ్ ఒకటి చెప్పిన, అరే హర్షీడు ఉంది నువ్వేడున్నావు అంటే, ఇలా ఎక్కడున్నావు అంటే ఇక్కడ మన రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నా అంటే నేను వచ్చిన అంతే.
నేను ఏ తప్పు చేసి MISSING గిస్సింగ్ అని పెట్టి ఇదంతా ఫాల్స్, నేను ఏడికి పోలే, ఒక పని మీద పోయినా, నేను ఇప్పుడే వచ్చిన దిగినా, నేను బండి కోసమే వెయిట్ చేస్తున్నా, నేను సీదా ఆఫీసర్ పోతా, మనతోనే మాట్లాడతా, ఇదేంది ఏం మొత్తం ఏం రెప్యుటేషన్ పేరు గీరు అంతా ఖరాబ్ చేద్దామని ఫిక్స్ అయ్యరా, లేకపోతే ఏం చేద్దాం అనుకుంటు నడు బంద్ చేయి, ఇదే కెమెరా ఇట్లానే పెట్టు, ఇట్లానే ఆన్లైన్ పెట్టు, ఆడికి పోయినాక మాట్లాడదాం పెట్టు.
మేము వాళ్ళకే తెలియాలి ఇక.
నువ్వు ఇట్లా అన్నా నాకు ఒక క్లారిటీ అన్న, వీడియో కాదు నువ్వు అన్న ఏదున్నా నేను వీడియో పెట్టాలన్నా ఇప్పుడు, ఎందుకంటే ఆమె లాస్ట్ వీడియోలో ఏం మాట్లాడింది, నేను సస్సా అన్నది.
ఇదెందుకు వీడియో ఇప్పుడు మళ్ళా
అన్న మన మధ్యలో ఎన్ని కామెడీలైనా కానీ ఎన్ని కొట్లాటలైనా కానీ ఏమన్నా కానీ మనం అదే వేళ చూసినాం. ఆమె నేను ఉండా, నేను చచ్చిపోతా ఏందన్నా అర్థమవుతుంది అదే అంటున్నా అన్న.
దేనికి చచ్చిపోతా అంటుంది?
ఇంకో నేను నార్మల్ ఒక మాట చెప్తున్నాను, నేను ఒక వీడియో చేసినామన్న, దాంట్లో నేను ఒక్కనే ఉన్నానా, నేను ఒక్కరిని అమ్మాయిలతో తిరుగుతున్నా లేదు, నేను గంగు కట్టప్ప ఇంకా వాళ్ళ అమ్మాయిలతో వచ్చిన ఫ్రెండ్ వాళ్ళు అందరూ ఉన్నాం.
అదే అదా, అవును అవును,
అందరం నించున్నప్పుడు ఈమెకు నా ఒక్కరి మీద ఎందుకంత కాన్సన్ట్రేషన్? నేను ఒక అమ్మాయిని ఏమన్నా ఆడ హగ్ చేసుకొని చూసినానా, లేకపోతే ఆడ నించున్నానా, ముద్దులు పెడుతున్నానా, ఏం చేసినా అని ఆమెకి ఇదన్నీ చెప్పు నువ్వు ఒక మాట.
చచ్చిపోతా అంటుందా దీనికి?
అన్నా నువ్వు ఈడ ఏం మాట్లాడినావు, ఉత్తిగా ఏదో అట్లా కంటెంట్ లాగా ఒకటి ఎక్కిచ్చి పంపించినావా, ఆమె ఎట్లుండాలా దానికి?
అవును,
వీళ్ళందరినీ పిలిచేసి ఏడ్చుకుంటా కాదన్నా, ఏడ్చుకుంటా నేను చచ్చిపోతా, నేను బతకాను వీళ్ళని వీళ్ళకి చెప్పడము, వీళ్ళు భయపడిపోయి ఈమెను మొత్తం రోడ్డు మీద ఆడిడ తిప్పడము, ఏందన్నా ఇది?
ఆమె మరీ ఇంత పెద్ద రియాక్ట్ అవుతుంది అనుకున్నాను.
తీసుకొని పోయింది మమ్మల్ని.
రాత్రిలో పూట గల్లీలకు వచ్చి అటు ఇటు ఆమె ఎంత అన్నా నేను ఒప్పుకుంటా అన్న, ఇష్టంతోనే చేస్తుంది ఒప్పుకుంటా. కానీ నేను ఈ లవ్లు ఈ రిలేషన్లు ఇప్పుడు నేను ఎందుకు వద్దన్నా, ఇవన్నీ లొల్లిలు ఉంటాయి, ఈ పొజెసివ్నెస్లు ఉంటాయి, ఇవన్నీ వద్దు, ఫ్యూచర్ ఉంది. ఇప్పుడు నాకు ఫ్యూచర్ ఉంది, ఆమెకి ఫ్యూచర్ ఉంది. నేను కూడా ముందు ముందు చదువుకొని మంచి చేయాలి, ఆమె కూడా చేయాలా
ఏ ఆమెకి అర్థం కావట్లేదు, ఎట్లా చెప్పాలి చెప్పు.
అన్నా. నేను ఏం చేయాలన్నా?
ఆమె మరీ ఎంత సీరియస్ తీసుకోవాల్సిన పని ఏముంది చెప్పు. చచ్చిపోతా అని దానికి
అవునన్నా అన్న ఇది ఒక్కటే మాట, నేను ఇంకో నాకు తప్పు ఉంటుంది ఇప్పుడు నేనెందుకు చేస్తా అన్న, నేను లేనన్నా నిన్న, నేను నిన్న వికారాబాద్ పోయినా అన్న, ఇప్పుడు ఇంకో డైరెక్ట్ నీ దగ్గరికే వస్తున్నా నేను.
ఇప్పుడు ఆ వీడియో ఎవరు అప్లోడ్ చేశారు? నువ్వేనా? అది ఎవరు చేశారు? నువ్వే. ఏమైనా చూసిందా
ఆమెనే చేసింది అన్న, ఆమెనే చేసింది.
అరే ఆమెనే చేసేసి దాంట్లో కూడా ఎట్లా పెట్టింది, MISSING అని పెట్టింది. MISSING ఏందన్నా, నేను దొంగనా అన్నా?
అంటే కనిపించకపోతే MISSING ఇంకా
నేను దొంగనా? నేను ఎందుకు MISSING? ఇమ్రాన్ అన్న పెట్టిన వీడియోకి నేను MISSING అంట, అంటే నేను ఏదో తప్పు చేసినట్టే కదా దాంట్లో.
అట్లానే మరి.
నేనేం తప్పు చేసిన? ఆ వీడియో అందరు చూసిర్రు, సరే వీడియో ఎవరు చూడలేదంటే పెట్టా 2 లక్షల మంది చూసిర్రు అన్న. నేనేం చెప్పాలి చెప్పు
ఆమె అడిగితేనేమో వేరే అమ్మాయిలతో తిరుగుతున్నాడు అని చెప్తుంది.
అన్న. అన్న దోస్తులు ఎవరికి ఆడోళ్ళు, నీకు
అవునా?
అవునన్నా.
దోస్తులు లేరా ఆడోళ్ళు దాంట్లో?
అవునా?
మిమ్మల్ని నిన్న మిమ్మల్ని కూడా అట్లనే తిప్పిందా అమ్మాయితో ఉన్నాడని?
నీకు లేరా
మమ్మల్ని నాకు ఫస్ట్ ఫోన్ చేసింది అన్న, నేను చచ్చిపోతున్నాను హర్షకి చెప్పాలి అన్న. నేను భయపడచ్చు అన్న, తిరిగినంత అంటున్నా రిలేషన్ కావచ్చు వాళ్ళు ఎవరైనా కావచ్చు అని చెప్పిన.
అన్నా? ఆమె ఏదన్నా దన్మనేమన్నా నా మీద ఇష్టంతో ఇంకో ఇష్టాలు ఉండాలి కానీ ఇట్లా మరీ సూసైడ్లు ప్రాణాలు తీసుకున్నంత ఇష్టాలు ఉండొద్దన్నా.
ఇప్పుడు చచ్చిపోతే ఎవరి మీదకి వస్తుంది అది?
ఈ మీదకి వస్తుంది అన్న,
అన్నా నాకు ఫ్యూచర్ ఉందన్నా, అందరు ఖరాబ్ అవుతుంది.
ఈ మీదకి వస్తుంది.
ఇప్పుడు ఆమె కూడా ఒక మంచి స్టూడెంటే కదన్నా, ఇవన్నిటి మీద కాన్సన్ట్రేషన్ చేసుకొని లైఫ్ ఎండ్ చేసుకుంటా అది చేసుకుంటా అంటే ఎట్లా ఇది?
అవి పక్కన పెడుతుంది మళ్ళీ. అవును,
ఇప్పుడు నాకు
నిన్న మా మీద కోపమైంది నిన్న. మీకు తెలుసు అన్న ఏడున్నాడో మీకు తెలుసు అని నన్ను పెడుతుంది.
అరే నిన్న నేను ఫోన్లు లేపలే అన్న, నైట్ ఫోన్ చేసిన వీళ్ళకి. అరే ఒక 4 గంటలు 5 గంటలు కనిపించకపోతే మా ఇంట్లో ఉండకపోతే ఏదో వెళ్ళిపోయిండు, ఉరికిపోయిండు, తప్పు చేసేసిండు అన్నట్టు అట్లా చేస్తురేందన్న.
అట్లా బిహేవ్ చేస్తుంది అయితే ఆమె. ఆమెకు కొంచెం నువ్వైనా చెప్పాలమ్మా.
ఏం చెప్పాలన్నా నేను? అరే ఇంటికాడ పోయి అంత మంచిగా బతిమాలి చెప్పినానా నేను
మరీ ఇది ఎంత ఇప్పుడు దీనికి ఎంత సీరియస్ అయితే ఫ్యూచర్లో ఇంకా కష్టం అవుతుంది.
అన్నా. సరే నేను వాళ్ళ ఇంటికి పోయినా, వాళ్ళ ఇంటికి పోయినప్పుడు నాతో ఎందుకు మాట్లాడలే మరి? నేను పిలుస్తే ఎందుకు రాలే? ఇప్పుడు నేను ఏదో తిరగంగానే మా ఇంటికి వస్తుంది, నేను ఏడేడో తిరుగుతాను అంతా తిరుగుతుంది, ఎందుకు చేయలే?
అవును, ఇదంతా ఇంటి దగ్గర చూపించచ్చు కదా, వాళ్ళ అమ్మ నాన్నల ముందు చూపించదు అక్కడ, ఎందుకంటే అక్కడ మంచి అమ్మాయి అన్నట్టు చూపించుకుంటుంది.
అరే 10 మంది చూస్తుర్రు వీడియోలు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూస్తారు, మా ఇంట్లో వాళ్ళు చూస్తారు.
ఈ బయటేమో వేరేలా చేస్తుంది, ఇంట్లో వేరేలా చేస్తుంది.
ఏం చేయాలో అర్థమవుతలే నాకు. ఇప్పుడు నువ్వు చెప్పాను, నువ్వు దీంట్లో ఏం
ఖుషి ఉంటే అవుతుండే, అదే పోయింది, ఇంటికి వెళ్ళిపోయింది.
చూడు ఏంది కథ అవుతుంది. నువ్వు కూడా ఉండవు, నువ్వు ఉండి ఉన్నట్టు చేస్తావు నువ్వు కూడా.
అది నువ్వైనా చెప్పచ్చు కదా రాసిపెట్టలో.
నిన్న వీడియో పెట్టి హర్ష MISSING అని, నేను మిస్ అయినా, నేను ఏమైనా దొంగనా ఉరికిపోనీకి?
నేను అంతే. అరే భయ్ ఇక మనం ఏం చేస్తాం భయ్, వాళ్ళు ఏడ్చి వాళ్ళు పెడతాం.
దాంట్లో ఆమె ఏడ్చుకుంటా నేను చచ్చిపోతా, ఆడు ఇట్లా చేసి ఎందుకు చచ్చిపోతావు అసలు?
కానీ గింతుంటే ఇంత చేస్తుంది భయ్.
ఎందుకు చచ్చిపోతారు మనుషులు? ఆడ దాకా ఎందుకు వచ్చింది టాపిక్? ఇంకో సూసైడ్ అనే టాపిక్ ఎందుకు వచ్చింది?
సరే కోపం ఉండొచ్చు, కానీ సూసైడ్ చేసుకున్నంత ఏం తప్పు చేసావు చెప్పు నువ్వు?
అరే నాకు అన్న కొన్ని పనులమే పోతామన్నా, ఇవన్నీ చూస్తే నాకు ఆడ కాన్సన్ట్రేట్ చేయలేం కదా అన్న.
ఆమె సూసైడ్ చేసుకున్నాక నువ్వేమైనా వేరే అమ్మాయితో ఎక్కడైనా దొరికేవా?
అన్న అది అంతెందుకు అన్న, నేను ఇప్పటిదాకా వీడియోలో కూడా చెప్పినా అన్న, అన్న ఎప్పుడైనా లవ్ అని టాపిక్ తీసినా ఆమె మధ్యలో
ఆ వీడియో చూసాను,
తీయలేదు, ఫోటోలు తీసాను తీయలేదు.
పెళ్ళి చేసుకుంటా అని చెప్పినా, పెళ్ళి చేసుకుంటా అన్న, ఇష్టంగా ఉంటున్నాం, ఉండు మంచిగా, ఫ్యూచర్ మంచిగా ఉంటే బాగుంటుంది అని అట్లా చెప్పుకుంటా నేను ముందుకు తీసుకొస్తున్నా.
ఆహా,
ఆమె కూడా ఒక స్టూడెంట్, ఆమె చదువుకుంటుంది, నేను చదువుకుంటున్నా.
ఆమె అట్లా అనుకుంటలేదు కదా.
ఇప్పుడు లవ్ గివ్ ఇవన్నీ తిరిగితే లైఫ్ ఖరాబ్ అవుతుంది కదా అన్న. అంతా ఎందుకు కలిసి ఉండలేము అన్న, లవ్ ఉంటేనే ఉండాలా కలిసి.
ఆమెకి లవ్ ఉంటేనే ఉండాలి.
పోయి ఆమె సీరియస్ తీసుకుంటుంది అన్ని.
ఆమెకి ఏంటంటే ఇప్పుడు నువ్వు లవ్ ఉన్నావు అనుకో, నువ్వు వేరే అమ్మాయి దగ్గరికి వెళ్ళవు, ఆ అమ్మాయితోనే ఉంటావు అని చెప్పి ఆమెకి అది నువ్వు ఫ్రెండ్.
మనం మొన్న అమ్మాయిల దగ్గర పోయినాం, ఏమని చేసినామా?
అరే భయ్ ఏం చేయలే భయ్ ఉత్తా
మేము ఫ్రెండ్లీగా కలిసినాం అంతే.
అంతే.
ఇప్పుడు మీరు చేయలేదని మీకు తెలుసు, ఆమెకు తెలియదు కదా అంతే.
అన్న కళ్ళు ఉన్నాయి కదా అన్న, చూడాలి కదా అన్న.
అరే వీడియోలు ఉన్నాయి కదా, వీడియో మొత్తం చూడాలా భయ్.
అదే ఇప్పుడు ఆమె ఇప్పుడు మనం పోయి ఇంకో మనోడు ఎప్పుడు పెట్టిండు వీడియో, పోయినప్పుడు పెట్టిండు, దానికంటే ముందు మీరు ఏం చేశారని చెప్పి ఆమెకు ఒక డౌట్ వస్తుంది అంతే.
నమ్ముతలేదు ఆమె, మాతో అదే మాట నమ్ముతలేదు.
రోడ్ల మీద ఏం చేస్తామన్నా, నేను ఒక్కనున్నా అన్న.
ఆమెకి లేదు కదా, ఆమె ఏమనుకుంటుంది, ఎక్కడ పడితే ఆడ మంచిగా ఉంటారు అనుకుంటుంది అంతే.
ఇట్లా అనుకుంటే కష్టం భయ్.
నేను చెప్పిన ఆమె నీకు ఒక టార్చర్ అవుతుంది.
నేను ఓపెన్గా చెప్తున్నా, ఇది ఏ వీడియో కాదు, కంటెంట్ కాదు, ఏం కాదు, ఇది నా ఇంకో అన్న. నేను ఇప్పటివరకు ఆమెతోని ఏ రోజు నేను ఆమెకి మంచిగా చెప్పినా, ఫ్యూచర్ గురించి చెప్పినా, కానీ డీప్ ఇంకో ఇష్టం ఉంటుంది నాకు, ఆమె ఇష్టం లేదని మాట్లాడతలేను, ఇష్టం ఉంది. కానీ సూసైడ్ అన్న ఒక టాపిక్లు, లైఫ్ ఎండ్ చేసుకున్నాం అన్న టాపిక్లు ఇవన్నీ రావద్దు,
వేరు
ఇష్టంతోనే ఉండాలి.
ఉంటే కన్ఫామ్ గా ఏదో క్లారిటీ ఇచ్చేసేయాలకు. నువ్వు ఇష్టం అంటే ఏంది ఏంది
ఇంకో నేను ఇది కూడా చెప్పినా, నేను ప్రతిసారి చెప్పినా, ఇంకో క్లారిటీ నేను ప్రతిసారి ఇస్తున్నా.
అయ్యే క్లారిటీ మనోడు ఎప్పుడో ఇచ్చిండ్రు నాయన.
ఇంకో ఇష్టం ఉంది కానీ లవ్లు రిలేషన్లు ఇది కరెక్ట్ ఏజ్ కాదు, కరెక్ట్ టైం కాదు.
అంతే. అది క్లారిటీ చెప్పాలకు.
మనం ఫస్ట్ ఫ్యూచర్ సెట్ చేసుకున్నాక అంత మంచిగా ఉంటే,
కానీ ఆమె అట్లా రియాక్ట్ అయితలే కదా ఆమె.
ముందు నుంచి చెప్తున్నావు నువ్వు ఏది
నేను అదే చెప్తున్నా అన్న, అంత మంచిగా ఉంటే ఫ్యూచర్ ఆమె సెటిల్ అయి ఉండి నేను సెటిల్ అయి ఉంటే అప్పుడు దారి అదే వస్తుంది.
ఆ ఇష్టం వేరు, ఈ ఇష్టం.
అంతేగాని ఇప్పుడు టైం పాస్లు చేసుకుంటూ లవ్ అనే పేరుతో అన్ని తిరుగుడ్లు ఇష్టం వచ్చిన లెక్కలు చేసుడు కరెక్ట్ కాదని నేను ఆమెకు చెప్పిన. సరే ఆమె కూడా దానికి ఒప్పుకుంది, కానీ ఆ పొజెసివ్నెస్ టూ మచ్ అయిపోతుంది. లైఫ్ ఎండ్ చేసుకుంటా సూసైడ్ అనే దాకా పోతే రేపు నా లైఫ్ కూడా, మరి అందరి లైఫ్ నా లైఫ్ కూడా ఖరాబ్
రేపు పొద్దున ఏమైనా నీకే అంటారు.
మళ్ళీ ఫస్ట్ నీకే అంటారు.
అవుతుంది. ఇప్పుడు దీనికి ఏం చేసామని ఎట్లా సార్ట్ చేస్తావు? వాళ్ళ ఇంటికి పోయి మా ఇంటికి వాళ్ళ అమ్మకి చెప్తాను ఉరుకుతుంది.
ఇప్పుడు వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడినా వేస్ట్, ఎందుకంటే కాదుగో వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడినా వేస్ట్, ఎందుకంటే ఆమె వాళ్ళ ఇంట్లో ఏం మాట్లాడుతుంది కదా.
పట్టుకున్నాను వింటలేదు, ధనధన ఉరుకుంటూ పోతుంది.
మరి ఏం చేద్దామన్నా?
ఏం చేసామంటే ఏం చేస్తావు?
నిన్న నాతో అన్నది నేను ఏమన్నా అంటే డైరెక్ట్ వచ్చి కళ్ళు చెప్పిన ఇంతో నేను అమ్మాయిలతో నువ్వు ఏమో చేసినా ఆమె అనుకుంటుంది అంతే.
ఆమెకి నువ్వు ఏ టైప్లో చెప్పినా సరే ఆమె అట్లా రియాక్ట్ అవుతుంది.
ఇంత నచ్చి క్లారిటీగా మాట్లాడమని చెప్పిన నేను.
అరే మేము అంతలేమా అవ్వ, ఏం చేసిరంటే మేము లేమా, అందరం ఉన్నాం మేము.
అదే చెప్పిన, ఆమె అట్నే అనుకుంటుంది. అవును, ఆమె అట్నే అనుకుంటుంది.
అట్లనే అనుకుంటే ఎవరేం చేస్తారు చెప్పు.
ఎవరితో వెళ్ళిపోయిండు, ఇదే ఇదే చేస్తుండు ఊకే అని చెప్పేసి అంటుంది ఆమె.
ఏదో ఒకటి క్లోజ్ చేసుకుందాం. ఇంకో నేను ఓపెన్గా చెప్తున్నా, ఇది మీరు అంతా చూస్తారో లేదో నాకైతే తెలియదు. నేను ఎప్పుడు మంచిగా చెప్తా, కరెక్ట్. ఆమె కొంచెం ఏంటంటే దీంట్లో కొంచెం మెచ్యూరిటీ లేకపోతే నేను దాంట్లో ఇంకో ఇప్పుడు ప్రజెంట్ ఎవరైనా అమ్మాయి వచ్చి ఇట్లా వెనకాల వెనకాల పడితే ఎవడైనా ఛాన్స్ తీసుకుంటాడు లవ్ అని అదని ఇదని. నేను ఇంకా చెప్తున్నా ఇవి ఇప్పుడు కాదు, ఫస్ట్ నువ్వు చదువుకో, నేను కూడా చదువుకుంటున్నా, ఫ్యూచర్ సెట్ అయినా చేద్దామని చెప్తున్నా. కానీ ఆమె ఇంకొంచెం ఎక్కువ ప్రేమ ఉంటుంది అందరికీ, కానీ టూ మచ్ అయిపోయింది ఆమె. ఇప్పుడు దీన్ని ఎట్లా కంట్రోల్ చేద్దాం చెప్పు.
ఒకసారి కలిసి మాట్లాడన్నా నువ్వే.
ఆమె వినదు, ఆమె వినదు.
సరే
అరే మరి వినదంటే వాళ్ళ ఇంటిలోతోనే
వినదంటే మరి ఇంకెట్లా మాట్లాడతావు?
కాదుగా మనోడు కలిసినప్పటి నుంచి అదే చెప్తుండు, అది వింటలేదు, విన్నది కూడా.
మాట్లాడాలి భయ్.
ఆమెకి ఏమన్నా అంటే కోపం వస్తుంది అంతే.
అంటే ఆమె విననప్పుడు ఇట్లనే వదిలేస్తారా మరి పొద్దున?
ఆమె కొంచెం ఆమెది సైకో లవ్ అన్నమాట, సైకో ప్రేమ.
అమ్మాయిలతో మాట్లాడితే అనుకుంటుంది, ఏ అమ్మాయితో మాట్లాడద్దు అనుకుంటుంది ఆమె, మాట్లాడద్దని అనుకుంటుంది ఆమె.
అరే ఎందుకు మాట్లాడొద్దన్నా,
అది ఎలా కంట్రోల్ చేయాలో అర్థం కావట్లేదు ఆ సైకో ప్రేమని.
ఆమె అట్నే ఉంది.
అది కాదన్న, ఇప్పుడు అన్న వాళ్ళ
ఎందుకు మాట్లాడొద్దు?
నేను ఒకటి చెప్పాలా భయ్, ఇదంతా కాదు, ఆమె చెప్పింది వింటలే కదా. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళు, వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్దాం, వెళ్ళి కూర్చొని మాట్లాడదాం రా భయ్.
అరే ఏదైనా మాట్లాడదామే,
అయితే రేపు పొద్దున పుసుకుని ఏమైనా వేసుకుంటే నీ పేరే వస్తుంది, ఎవరికి అడుగుతారు?
గో ఇంట్లో దాకా ఇప్పుడు ఒక మాట, ఈ వీడియో వాళ్ళ ఇంట్లో చూడరా, ఒక మాట చూస్తారు కదా మళ్ళా.
చూస్తారు. అవు మరి, అవు భయ్, ఒక మన క్లారిటీ ఉంటుంది కదా రేపు పొద్దున ఏమైనా కాకుండా.
ఇక మాట్లాడడం ఎందుకు, వాళ్ళు చూసినప్పుడు వాళ్ళే చెప్పాలి ఆమెకి. వాళ్ళే చెప్పట్లేదంటే అర్థం చేసుకో, ఆమె వింటా లేదు అక్కడ.
ఇగో భయ్, ఆమె చెప్పినా చూసినా రేపు పొద్దున వీడియో ఉంటది, ఆమె దగ్గర పోయి మనం ఒక వీడియో పెట్టుకున్నాం అనుకో, ప్రూఫ్ ఉంటది.
ఇప్పుడు ఆమె కూడా చూస్తుంది వీడియో.
రేపు పుసుకుని ఏమైనా వేసుకుంటే
ఇప్పుడు నువ్వు చూస్తున్నావు కదా KUSHI, నేను ఒక మాట ఏం చెప్తున్నా తెలుసా, నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు కొంచెం ఆలోచించి చెయ్యి. ఏదో కోపం వచ్చేసింది నేను వేరే వాళ్ళతో కనిపిస్తున్నా, ఇవి చేసుడు కాదు, ఇది కరెక్ట్ కాదు.
என்னை கொல்லாதே, தள்ளி போகாதே.
నేను చెప్పింది తప్పు అనిపిస్తూ ఉండొచ్చు నీకు, కానీ నేను చేసేది తప్పు కాదు. ఒకటే మాట, ఆ సూసైడు, ఆ ప్రాణము, నేనుండా, ఈ మూడు మాటలకే నేను వచ్చి మాట్లాడుతున్నా ఇప్పుడు అంతే. నువ్వు ఏం చేసినా నేను ఇష్టంతో చేస్తున్నా అన్న విధానంలోనే తీసుకుంటా, కానీ ఈ మూడు కరెక్ట్ కాదు. ఆ థాట్ నీకు మైండ్లో వచ్చి అన్న ఒక్కసారి ఆ థాట్ వచ్చింది అనుకో అన్న, నేనేం చేసినా ఆ థాట్ వస్తూనే ఉంటుంది మళ్ళీ.
అంతే మరి.
నా థాట్ ఎందుకు వచ్చిందని మాట్లాడుతున్నా నేను.
ఒక్కరున్నప్పుడు ఏమైనా చేసుకుందా అనుకో, ఎవరు ఎవరు
చిన్నదానికి కూడా వస్తుంది, చిన్నదానికి వచ్చినా చచ్చిపోయిందంటే ఇంకా అంతే.
అరే అవన్నీ అన్న కూడా నా చేతులు కాళ్ళు వణుకుతున్నాయి నాకు.
మరి లేకపోతే అట్లా చేస్తుంది చూసావు, ఆ వీడియో చూసావు కదా, వీడియో ఎట్లా అంత రియాక్ట్ అవుతుందంటే నువ్వు వేరే మార్నింగ్ తర్వాత ఏదైనా అమ్మాయి పక్కన ఉంటే వాళ్ళు
అప్పుడు నమ్ముతలే, మళ్ళీ ఎవరితో వేయండి అని చెప్పేసి మాట్లాడుతుంది.
నువ్వు ఇప్పుడు ఆమె
ఇప్పుడు ఏం చేయాలన్నా నేను?
అరే అంత అనుమానం కూడా ఉండొద్దు పోయి
ఎట్లా చేస్తుందంటే
అదే అన్నా నేను,
ఆడవాళ్ళకి. అర్థమైతే పోతాడు, పనులు ఉంటాయి, బయట తిరిగేది ఉంటది.
ఆమె చెప్తే ఇంటలేదు.
ఇక తిరగొద్దా?
అది కాదన్న, ఇప్పుడు ఎట్లయినా ఫ్యామిలీ ఏం పడ
ఇక మా
నేను లేనా అంటుంది, హీరోయిన్ నేను అంటుంది.
కాదు, ఇప్పుడు అన్న వాళ్ళ సిస్టర్ వాళ్ళు కజిన్ సిస్టర్ ఉంటది, ఆమె ఇట్లా అన్న ఇంకా వాళ్ళిద్దరు పోతుంటారు. అప్పుడు ఒకవేళ చూస్తే వాళ్ళని కూడా రిలేషన్
సిస్టర్ అనే కాదు, ఫ్రెండ్ ఫ్రెండ్ కాదా, ఫ్రెండ్ ఫ్రెండ్ కాదా
నిన్న కూడా అదే చెప్పినాం మనం.
మళ్ళీ
ఫ్రెండ్స్ ఉంటారు, ఎవరికి ఉంటారు
ఆమెకి కాదు.
ఫ్యామిలీలో ఎవరైనా ఎక్కించుకోపోతాను అదే చెప్పినాం.
చెప్పు. అయినా కానీ ఇంత అనుమానం ఉండొద్దు బాయ్, ఏదో ఒకటి క్లియర్ చేసుకో. ఏమంటారు రేపు పొద్దున అయితే నీ మీదకే వస్తుంది, నీకు అర్థమైతలేదు.
ఉన్నది, ఇంకేం కాలే నాది.
ఏం కాకుండానే వీడియో ఉంటది.
నేను ఇప్పుడు ఏం లేదు, ఇంకో ఇదే వీడియో ఇట్లనే రాగా పెట్టేస్తా అన్న, నువ్వు ఎట్లా పెడుతున్నావు వీడియోలు అట్లా పెట్టేస్తా, అది ఎప్పటికైనా అని కూడా అరే చలో వీడు ఒకప్పుడు చెప్పిండు అని చెప్పేసి ఇది ఉంటుంది అంతే.
నువ్వు ఇలా అయితే ఆమెతో ఉన్నానుకో లాస్ట్కి ఏమవుతుందంటే నువ్వు ఒక రాఖీ షాప్ పెట్టుకోవాలి. రాఖీ షాప్ కనిపించిన ప్రతి అమ్మాయికి రాఖీ కట్టుకుంటే ఆమె నీతో ఉంటుంది.
మరి ఏం చేయాలన్నా అన్నా?
లేకపోతే ఏమవుతుంది, చచ్చిపోద్ది.
ఇప్పుడు కూడా ఇంకో అన్నా నేను ఒకటే చెప్తున్నా, ఈ వీడియో ఇట్లనే పెట్టుకుంటా, రేపటి రోజు ఎవరైనా అడిగినా
పెట్టడం కాదు, ఇది కూడా పెట్టు, అప్లోడ్ చేయి.
ఏం పోస్ట్ చేయమే మళ్ళా రేపు పొద్దున.
నేను పోస్ట్ చేయడానికి నేను పెట్టేస్తా. ఇది అది కాదన్నా, MISSING అని ఎందుకు పెడతాను, నేను ఏం తప్పు చేసినానా?
ముందు ఆమె దగ్గర నుంచి ఆ ఏమైనా ఉంటే అది తీసుకో, లాగౌట్ లాగిన్ చేసుకో ఆ అకౌంట్.
అదే అన్న MISSING అని ఎట్లా పెడతారన్నా? నేనేమైనా దొంగనా, నేనేమైనా తప్పు చేసినానా?
ఎందుకంటే ఇప్పుడు తర్వాత రోజు చూపేది నువ్వు, తర్వాత రోజు కూడా సూసైడ్ చేసుకుంటున్నా అని చెప్పి వీడియో కూడా అప్లోడ్ చేసిన చెప్పలేము.
అప్పుడేం ఎవరికి అడుగుతారు?
కాబట్టి అది తీసుకొని
అరే అవన్నీ ఎందుకు చేసుకుంటుందన్నా, ఆమె చేసుకునియకుండా చేయాలన్నా, మేము ఉన్నాం కదన్నా, మనం లేమా అన్నా?
ఆమె మైండ్ సెట్ సెట్ అవ్వట్లేదు.
నువ్వు చచ్చిపోతే మళ్ళీ హర్ష మీద పడతా అంటే హర్షకి ఏం కాదు అని చెప్పి మాట్లాడుతున్నాను.
అసలు కాదంటే ఎవరిని పట్టుకోపోతారు మరి?
అట్లే మాట్లాడుతుండే ఆమె.
నిన్ను పట్టుకోతారా, నన్ను పట్టుకోపోతారా? ఎవరి వల్ల వచ్చింది పంచాయతీ ఆయన వల్ల ఆయన తీసుకోపోతారు.
ఆయన అదే అంత వచ్చి మాట్లాడని చెప్పిన.
ఇప్పుడు ఆమె చచ్చిపోయిన తర్వాత ఇవన్నీ పట్టించుకోదు, అవసరం లేదు. ఇప్పుడు ఆడ ఉంటే ఏంది పోతే ఏంది అనుకుంటుంది.
అరే అన్నిసార్లు సచ్చు సచ్చుడు అనకురా, నాకు భయం అవుతుంది.
விடாம ஓடி படாம ஆடி நிலா.
నేను వచ్చి మాట్లాడని చెప్పిన అందుకే.
అరే భయ్ చెప్పేది నీ మంచికి పుసుక్కునే మనం చేసుకుందే అనుకో, ఎవరు బాధ్యులు ఎవడవుతాడు, ఎవరికి వస్తుంది?
నాకు అన్నా చెప్పాను ఏదో ఒకటి, ఏం చేద్దాం చెప్పానా నేను?
ఆమెతో మాట్లాడచ్చు.
అరే ఇదంతా కాదు భయ్, కూర్చోబెట్టి మాట్లాడు, ఇంటి అయినా లేకపోలేదు అంతే. నువ్వు చెప్పేదైతే అన్ని చెప్పినావు,
ఆమె కూర్చోబెట్టి నువ్వు నీకు తెలియదు కానీ ఆమె కూర్చోబెట్టి ఎన్నిసార్లు చెప్పలేదు చెప్పు.
తున్యా ఇంగో ఇట్లా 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 బతిమాడుకుంటే ఏం లేదు.
మరి ఇప్పుడు ఏం చేస్తా అంటున్నావు? మరి ఏం చేస్తావు?
ఇంగో నేను ఒకటే చెప్తున్నా, ఈ వీడియో ఇట్లానే పెట్టేస్తా, మీరు చూడుర్రి ఒకసారి, చూసేసి ఇది కొంచెం మీ మైండ్లో పెట్టుకోరి. ఆమె మైండ్ నేను చేంజ్ చేస్తా, నాకు నమ్మకం ఉంది, ఆమె ఇంటది వినదని కాదు. కానీ ఆమెకి ఏంటంటే ఒక టూ మచ్ పాజిటివ్నెస్, అంటే మళ్ళీ నేను నాకు అనిపించేస్తుంది, దోస్తులు ఉంటారు, మాట్లాడతాము, తిరుగుతాం. ఖుషి లేనప్పుడు కూడా నేను గర్ల్స్తో మాట్లాడుతూనే తిరిగినా, ఇప్పుడు ఈమె వచ్చిందని చెప్పేసి నేను అందరినీ కట్ చేసుకోలేను కదా, అది అర్థం చేసుకోవాలి అంతే. అంతకు మించి నేను ఎక్కువ చెప్పా, నేను ఇది ఇట్లనే పెడుతున్నా, మీరు చూస్తారు. ఎందుకంటే ఆ వీడియో కూడా ఒక 2 లక్షల మంది చూసిర్రు, ఇది చూడకపోతే అయిపోయారు. వాళ్ళు అదే నమ్ముతారు, వీడు సతాయిస్తుండు, ఇది అదే చేస్తున్నాను. ఇది కూడా కొంచెం చూసురి, కొంచెం మీ నోటీస్లో పెట్టుకోరి. ఇంత ముందు ఏం లే అన్న, ఏం వద్దన్నా, ఇది రా వీడియో ఇట్లా పెట్టేస్తున్నా నేను.
ఆమె వచ్చిన తర్వాత రేపు వచ్చి మాట్లాడచ్చు.
ఆమెతో కూర్చున్న తర్వాత నేను క్లియర్ కట్ ఏముందో సాల్వ్ చేసుకుంటాను.
ఈసారి మంచిగా చెప్పచ్చు, విన్నదంటే ఓకే, లేకపోతే ఏం చేయాలో తర్వాత ఆలోచించచ్చు.
ఫైనల్ చేసుకో, ఇదే మళ్ళా మళ్ళా ఊరికే చెప్పుడు
ఫైనల్ ఏం ఇంకో ఇప్పుడు.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గుర్తుపెట్టుకోరి, నాకు ఇష్టం ఉంది లేదని కాదు, కానీ ఫస్ట్ ఫ్యూచర్ తర్వాతనే ఏదైనా. దాన్ని ఇట్లా నేను ఒక చదువుకునే అమ్మాయిని ఇట్లా మ్యానిపులేట్ చేసి అట్లా మళ్ళీ ఆమె కెరియర్ ఖరాబ్ చేయాలని లేదు నాకు. నేను చదువుతున్నా, ఆమె చదువుతుంది, ఫ్యూచర్ సెట్ అవ్వాలి అట్లున్నాం మేము, అంతేగాని ఇవన్నీ రిలేషన్లు ఇప్పుడు కరెక్ట్ కాదు. ఆమె దీనికి కూడా ఒప్పుకుంది, కానీ ఏంటంటే ఆమె ఏంటంటే నేను ఒప్పుకుంది రవద్దు, కానీ నేను ఎవరితో తిరగద్దు,
தாங்காத பாரம் நான் தாங்கும் போதும் என தாங்கும்.
ఎవరు అమ్మాయితో.
లవ్ వద్దు తిరగద్దు, కానీ ఇలాగ ఉండాలా?
అదే కదా బాధ. అదే రేపు క్లియర్ చేసుకుందాం. నేను వీడియో ఇట్లానే పెట్టేస్తా బంద్ చేసి.